కార్యక్రమానికి స్వాగతం. దక్షయజ్ఞం తరువాత పరమేశ్వరుడు వీరభద్రునిగా అవతరించి భద్రకాళిని చేపట్టాడు. దుర్జన భయంకరునిగా స్వామి ఆవిష్కారమయ్యాడు. వీరభద్రుణ్ణి సేవించిన వారి మనసులు భద్రాలు, వారి జీవితాలు శుభప్రదాలవుతాయని నమ్మకం. అత్యంత అరుదైన విలక్షణమైన శైవ సన్నిధానంగా కరీంనగర్ జిల్లాలోని Kothakonda Sri Veerabhadra Swamy వారి దేవస్థానం అలరారుతోంది. ఈనాటి Teerthayatra లో ఈ క్షేత్ర విశేషాలను తిలకిద్దాం రండి. క్రీస్తు శకం పద్నాలుగు వందల పదో సంవత్సరంలో కాకతీయ రుద్రేశ్వర కాలంలో కొత్తకొండ వీరభద్రస్వామి వారి ఆలయం నిర్మితమైందని చెబుతారు. శివకవులలో ప్రముఖుడైన శ్రీ మల్లికార్జున పండితారాధ్యుని మనవడు కేదార పండితునిచే వీరభద్రస్వామి విగ్రహ ప్రతిష్టాపన జరిగిందని స్థల పురాణం వెల్లడిస్తోంది.
శ్రీ పరమేశ్వర చైతన్యం ఎన్నో రూపాలలో మరెన్నో సంవిధానాలలో వ్యక్తమయ్యింది. ఆ స్వరూప సంవిధానం వివిధ నామాంతరాలతో విఖ్యాతి పొందుతోంది. ఆ పరంపరలోనిదే విశ్వేశ్వరుని వీరభద్రావతారం. శంకరుడు ధీర గంభీరమూర్తిగా వీరభద్ర రూపంలో భక్తుల్ని అనుగ్రహిస్తాడు. అత్యంత అరుదుగా వీరభద్రస్వామి నెలకొన్న దేవస్థానాలుంటాయి. ఆ కోవలోనిదే కరీంనగర్ జిల్లాలోని Kothakonda Sri Veerabhadra Swamy దేవస్థానం. కరీంనగర్ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని కొత్తకొండ గ్రామంలో నెలకొన్న వీరభద్రస్వామి ఆలయానికి ఎన్నో శతాబ్దాల చరిత్ర ఉంది. రాష్ట్రంలోని వీరభద్రస్వామి సన్నిధానాలలో ప్రసిద్ధమైనదిగా అలరారుతోంది ఈ క్షేత్రం. కాకతీయ సామ్రాజ్య పరిపాలకులలో ముఖ్యుడైన రుద్రేశ్వరుని కాలంలో అంటే క్రీస్తు శకం పద్నాలుగు వందల పదిలో ఈ ఆలయం నిర్మితమైంది. కొండల నడుమ ప్రకృతి లోగిలిలో సువిశాలమైన ప్రాంగణంలో కనువిందుగా విలక్షణమైన దైవ సన్నిధానంగా కొత్తకొండ వీరభద్రస్వామి దేవస్థానం విలసిల్లుతోంది. వర్ణరంజితమైన ఆలయ సముదాయం భక్తులకు అల్లంత దూరం నుంచే నేత్రపర్వం చేస్తుంది. సువిశాలమైన లోగిలిని దర్శించగానే భక్తులలో ఎక్కడలేని పులకింత తొంగిచూస్తుంది.
ఆలయం ముంగిట శిల్పకళా నైపుణ్య ప్రాభవంతో మూడంతస్తుల రాజగోపురం పంచకలశయుక్తంగా శోభాయమానంగా గోచరమవుతుంది. ఈ గోపురం ముంగిట మహానందీశ్వరుని ప్రతిమ అనన్య తేజోమయంగా విస్మయానంద భరితంగా నెలకొని ఉంటుంది. మహారాజగోపురం గుండా భక్తులు ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశిస్తారు. ప్రధాన ఆలయం ముంగిట మూడు ధ్వజస్తంభాలుంటాయి. సాధారణంగా ఓ ఆలయంలో ఎన్ని ఉపాలయాలున్నా ఒక ధ్వజస్తంభం ఉంటుంది. అయితే ఇక్కడ వీరభద్రుడు, భద్రకాళి, ఆంజనేయస్వామి వేర్వేరుగా వేంచేసి ఉండడంతో మూడు ధ్వజస్తంభాలు ఇక్కడ నెలకొని ఉన్నాయి. ప్రధాన ఆలయ గోపురం వర్ణరంజితంగా చూడముచ్చటగా ఉంటుంది. ముఖమంటపంపై పలు దేవతామూర్తులు సజీవ కళతో మూర్తీభవించి ఉంటారు. ప్రదక్షిణల అనంతరం భక్తులు ముఖమంటపంలోకి ప్రవేశిస్తారు. అడుగడుగునా ఆధ్యాత్మిక వాతావరణం ప్రకటితమయ్యే ఈ ముఖమంటపం స్తంభ సమన్వితంగా ఎంతో ఆహ్లాదంగా భాసిల్లుతుంది. ఈ మండపంలో కుడివైపున సర్వకామ్య సిద్ధిప్రద గణపతిమూర్తి భాసిల్లుతూ ఉంటుంది.